కర్నూలులోని నలభై ఐదవ వార్డుకు చెందిన సర్వే నెంబర్ ఏడు వందల ఎనభై ఒకటి బై ఏ వన్లో అరవై ఏడు సెంట్ల స్థలానికి సంబంధించి ఎమ్మార్పీఎస్ నాయకులు సోమసుందర్కు ఎస్వీఎస్ ప్రసాద్ మధ్య వివాదం ఉందని ఈ విషయంలో తాను మాట్లాడుకున్న ఎస్వీఎస్ ప్రసాద్ను అరెస్ట్ చేయాలని అన్నట్లు సోషల్ మీడియాలో అసత్య ప్రచారం చేయడం సరికాదన్నారు. ఎవరైనా తప్పు చేస్తే చట్ట వ్యతిరేకమైన చర్యలు తీసుకోవాలని ఇలాంటి దుష్ప్రచారం చేయడం వ్యతిరేకిస్తున్నానని తెలిపారు. ఏదైనా సమస్య ఉంటే పెద్ద మనుషుల సమక్షంలో మాట్లాడి పరిష్కరించుకోవాలి అని లేని పక్షంలో చట్టపరంగా పోరాటం చేయాలన్నారు. ఈ సందర్భంగా న్యాయవాది సేపూరి విజయ్ మోహన్ మాట్లాడుతూ తనను కేసు నుంచి తప్పుకోవాలని సోమసుందర్ బెదిరింపులకు గురి చేస్తున్నారని ఈ విషయంలో రెండు పట్టణ పోలీసులకు ఫిర్యాదు చేస్తున్నట్లు తెలిపారు. ఎస్వీఎస్ ప్రసాద్ మాట్లాడుతూ ఈ స్థలం విషయంలో సోమసుందర్ తన వద్ద రెండు లక్షల రూపాయలు డబ్బు తీసుకున్నట్లు అగ్రిమెంట్ ఉందన్నారు.
ప్రసాదు, పాములపాడు ప్రసాదు, ఆయన స్థలం అరవై ఏడు సెంట్లు చట్టపరంగా ఒక సోమసుందరం అనే వ్యక్తి, ఆయన ఒక లాయర్ వృత్తి కూడా చేశాడు, గతంలో చేశాడు. కానీ ఆయన ఎంఆర్పిఎస్లో దొరుకుతుంటాడు, యాక్టివ్ పర్సనే. కానీ దాది మాది వాళ్ళు వాళ్ళ పూర్వ వాళ్ళ నాయన వాళ్ళు వాళ్ళ తాత కలెక్టర్ ఆఫీసర్లో ఒక ఆయన తహసీల్దారు, ఒక ఆయన గుమస్తాగా చేసి దాన్ని పరంపోగు ల్యాండ్ను రిజిస్టర్ చేసుకున్నాము, డబ్బులు ఇచ్చి కొనుక్కున్నామని అన్నారు. అది ఎంతవరకు నిజమో తెలియదు. రికార్డు బేస్ చేసుకొని దాన్ని బేస్ చేసుకొని మన ప్రసాద్ గారు కొను కొనుక్కున్నారు. దానికి ఆధారాలన్నీ వీళ్ళతో ఉండాలి లీగల్గా. వీళ్ళు కోర్టులో నుండి తెచ్చుకున్నారు. దానికి అది ఎన్నో చేతులు మారినాయి. దానికి వాళ్ళ తాత వాళ్ళ తాత కు ముగ్గురు కొడుకులు ముగ్గురు కొడుకులు సంతకాలు పెట్టినారు. అది ఎనభై పంతొమ్మిది వందల ఎనభై మూడులో. అది seventy survey number seven seven eight A one B యాభై యాభై ఏడు సెంట్లు.
ఈరోజు మీరు
లారా నేనైనా కూడా నేను మంత్రిగా పనిచేశాను. ఇలాంటి దానికి నా ఇన్వాల్వ్మెంటే లేదు. మొన్న నేను నిన్న లేదు మొన్న ఆ సైట్ యాడ్ ఉంది అది చూద్దాం అంటే కేసీ కెనాల్ పక్కన ఉంటే చూసాం. దాన్ని కొందరు గాయత్రి గాయత్రి ఎస్టేట్కి నేనేదో పని మీద పోయినా. నా బంధువులు ఉద్యోగస్తులు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో నేను ఇంజనీర్గా ఉన్నప్పుడు వాళ్ళు ముప్పై లక్షలు ఒక సైటు డబ్బులు ఇచ్చినారు అపార్ట్మెంట్కి, వాపసు తీసుకున్నాము అని నేను ఫోటో దిగుదామని అన్నాడు. ఆడ మాట్లాడి నేను నేను ఏమేం మాట్లాడలే. సోమసుందరం ఉన్నాడు, ప్రకాష్ మాదిగలకు నాయకత్వం వహించిండేది ఆయన, జే ఉండేది గాయత్రి ఎస్టేట్లో ఉన్న మాలిక్ అనే ఆడందరూ టీ కొట్టు టీ తాపిని తాగండి అంటే ఆ టీ కొట్టు ఆ మాలిక్తో పోయి కూర్చున్నాను. ఆ ఫోటో పెట్టి నేను ఏమో నేను అరెస్ట్ చేయండి కులం పేరుతో తిట్టాడని, దానికి ఆ ఫోటోకి ఆ మాట దానికి సంబంధమే లేదు.
ఇటు కోర్టులో అటాచ్మెంట్ చేసినాను నేను. అటాచ్మెంట్ అయితే కొలతల కోసం పోయినాం. పోయినప్పుడు అటాచ్మెంట్ కోర్టు స్టాఫ్ ఉంది, మేము ఉన్నాము, వచ్చేసినాము. వచ్చిన తర్వాత అది క్లీన్ చేస్తే సర్వే చేస్తాము, అటాచ్ చేయొచ్చు అని చెప్పి కోర్టు స్టాఫ్ చెప్పడం వల్ల గడ్డి పెరిగిందంతా, దానివల్ల మేము వచ్చేసినాం. అక్కడ మా మనిషి ఉన్నందువల్ల రాజు అని అక్కడ ఉన్నాడు ఆయన. అతన్ని కొట్టడం మేము వచ్చిన తర్వాత రాజు సాల్మన్ రాజు అని ఆయన గొడ్డలు తీసుకుని వచ్చి నరికేస్తానని చెప్పి తీసుకుని వచ్చినాడు.
ఎవరు? ఈ సోమసుందరం సోమసుందరం ఈ సోమసుందరము సాల్మన్ రాజు నువ్వు నరకేస్తాను, చంపేస్తాను వచ్చాడు. తర్వాత నన్ను ఇరవై లక్షలు డిమాండ్ చేస్తున్నాడు. ఏమని? ప్రసాద్ అనే వాళ్ళ అమ్మకు, అంటే ఈయన వీళ్ళ అమ్మకు అమ్మినాడు. వీళ్ళు సైట్లోకి రానియకుండా మాది, మా జేజనాయనది, మా గ్రాండ్ ఫాదర్ది, మాకు హక్కు ఉంది అని చెప్పని ఎస్సీ ట్యాగ్ పెట్టుకొని చేస్తున్నాడు. తర్వాత
నా పేరు ఎన్విఎస్ ప్రసాదరావు. ఇది మా అమ్మగారి పేరుత. ఎనభై మూడులో ఈ సోమసుందరం వాళ్ళ తాతలు మాకు రిజిస్టర్ చేసినారు మా అమ్మకి. మా అమ్మ తర్వాత నాకు రిజిస్టర్ చేసింది మా అమ్మగారు. నాకు మా కుమారునికి రిజిస్టర్ చేసింది. ఆ రిజిస్టర్ చేసిన ల్యాండ్లో ఒక పదహైదు సెంట్లు వేరే వాళ్ళకి అమ్మింటిమి. వాళ్ళు మాకు డబ్బులు ఇవ్వలేదు. డబ్బులు ఇవ్వలేకపోవడం వల్ల కోర్టుకు వేసినాము. కోర్టు డిక్రీ చేసింది. కోర్టు డిక్రీని తీసుకొని మేము ఆ ల్యాండ్లోకి మా లాయరు నేను పోయింటిమి. పోతే మమ్మల్ని దుర్భాషలాడి మా మనుషులను కొట్టి, ఈ ల్యాండ్ దగ్గరకు వస్తే సంపుతా, నీ బుద్ధి బిడ్డ దగ్గర తీసుకొని రాపో, నీ మీద ఆల్రెడీ ఎస్సీ ఎస్టీ కేసు ఇంత ముందు పెట్టినా ఇప్పుడు మళ్ళీ పెడతా, మీ లాయర్ మీద పెడతా, నీ మీద పెడతా, అందరి మీద పెడతా, కాబట్టి ఈ సైట్ జోలికి నువ్వు రావద్దు అని మమ్మల్ని బెదిరించినాడు.